నమస్కారం, welcome to RR6 news channel. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు టిడిపి సోషల్ మీడియా కోఆర్డినేటర్ చిట్టిబాబు ఆధ్వర్యంలో మనుబోలు మండలం కాగితాలపూర్ గ్రామంలోని గిరిజన కుటుంబాలకు దుప్పట్లను అందజేశారు. ఎస్ఐ శివరాకేష్ కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసి దుప్పట్లను అందజేశారు. దుప్పట్ల కార్యక్రమాన్ని చేపట్టిన చిట్టిబాబును ఆయన అభినందించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున స్పందించి తుఫాన్ నుండి గిరిజనులను ఆదుకుని సహాయక చర్యలో పాల్గొన్నందుకు వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ ప్రదీప్ కుమార్, ఆర్ఐ అరుణ్ తేజ్, విఆర్ఓ రాకేష్, పంచాయతీ కార్యదర్శి చెంచమ్మ, మహిళా పోలీస్ అనంతలక్ష్మి, ఏఎన్ఎం ప్రమీలమ్మ, టిడిపి నాయకులు శివుడు, రాజా గౌడ్, సాని వెంకటరమణయ్య, పద్మనాభరెడ్డి, మోపూరు ధనంజయ రెడ్డి, నరసింహనాయుడు, గోను సుబ్బయ్య, కోవూరు కృష్ణయ్య, మేకల తిరుపాలు, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకో వచ్చేయమ్మా, వచ్చేయ్. ఎందుకో నెత్తిన పెట్టుకొని వచ్చేయమ్మా, వచ్చేయ్. ఉండదు ఈయనకి.
మనుబోలు పోలీస్ స్టేషన్ తరపున ప్రతి ఒక్కరికి వెరీ గుడ్ మార్నింగ్ అండి. నిన్నటి వరకు మనం ఈ సైక్లోన్ ఎఫెక్ట్ ఒక 4-5 డేస్ మన నెల్లూరు జిల్లా అంతా చూసాము. యంత్రాంగం అంతా గవర్నమెంట్ ఆదేశాల మేరకు 24/7 కంట్రోల్ రూమ్స్ పెట్టేసి ప్రత్యేకంగా ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి మనకి సురక్షితమైన ప్రాంతాలకి రీహాబిలిటేషన్ సెంటర్స్కి మనం షిఫ్ట్ చేయడం జరిగింది. అట్లాగే ఈ కాగితాలపూర్ విలేజ్లో కూడా మనకి చల్లాయానోదులు వాళ్ళ డ్వెల్లింగ్ హౌసెస్ ప్రాపర్గా లేవని చెప్పి మనకి ఎంపీపీ స్కూల్లో వాళ్ళని 2 డేస్ అక్కడే ఉంచి ఫుడ్ అవి ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు కొంతమందికి ఈ తుఫాన్ ఎవరైనా ఇబ్బందులు పడతా ఉన్నారేమో అని చెప్పి దానిలో భాగంగా ఈరోజు దుప్పట్ల పంపిణీకి ఈరోజు చిట్టిబాబు గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని శుభపరిణామంగా భావిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని చెప్పి ఊర్లో ఏ సమస్యలు ఉన్నా కూడా ఇలాంటివి పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి వాళ్ళకి తోడ్పాటునిచ్చేలాగా మన సహాయ సహకారాలు ఎప్పుడు వాళ్ళకి అందించాలని, అట్లాగే మా తరపున కూడా పోలీస్ తరపున మేము ఎప్పుడు ఏ కార్యక్రమానికైనా అందుబాటులో ఉన్నామని చెప్తా ఉన్నాం. దీనిలో భాగంగా రెండు చిన్న మాటలు చెప్తా ఉన్నాం. మనకి నేషనల్ హైవే NH 16 ఉంది. మనకి అడ్జసెంట్ విలేజెస్ చాలా ఉన్నాయి. మనం నిత్యం చూస్తూ ఉన్నాం, యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతూ ఉన్నాయి. గ్రామాల్లో నేను చెప్పేది ఒకటే, చిన్న పని కానీ పెద్ద పని కానీ లాంగ్ డిస్టెన్స్ కానీ ఎంతవరకు వెళ్ళినా కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించండి. రీసెంట్గా మన గ్రామ వాస్తవ్యులే ఒక ఆమె చనిపోయారు, సుప్రజ అని మీ అందరికీ తెలుసు. పద్మావతి హోటల్ జంక్షన్ దగ్గర టూ వీలర్ వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయి చనిపోయారు. సో పిలియన్ రైడర్, మనకి రైడర్ ఒక్కడే కాదు, వెనకాల కూర్చున్న వాళ్ళకి కూడా హెల్మెట్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ఆ వీడియో చూస్తే తెలుస్తుంది మనకి. ఆమె హెల్మెట్ కానీ ఉండుంటే ఆ డివైడర్కి ఆ తల తగలకుండా ఉంటే యాక్సిడెంట్ అయినా కూడా ఏదైనా స్వల్ప గాయాలతో బయటపడే అవకాశం ఉంది. హెల్మెట్ లేక ఆమె ఈరోజు లేకుండా పోయారు. సో అలాంటివి ఒకటి, డ్రగ్స్ బారిన ఎవరైతే కుర్రవాళ్ళు ఉన్నారో వాటి జోలి వెళ్లకుండా ఉండేలాగా పెద్దలు, ఊర్లో తెలిసిన వాళ్ళు, అట్లాగే పత్రికా మిత్రులు, సోదరులు ప్రతి ఒక్కళ్ళు దీని మీద ఒక స్పెషల్ ఫోకస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Okay sir.
నమస్కారం. మా గౌరవనీయులు శాసనసభ్యులు సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆదేశాలు మాకు ఇచ్చారు. మీ యొక్క విలేజ్లో ఉన్న గిరిజనులందరినీ కొంచెం వాళ్ళకి ఏం కావాలో అవసరాలు, కొంచెం నిత్యావసరాలు అయ్యి చూడమని చెప్పి, వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అవి పరిశీలన కొంచెం పరిశీలించమన్నారు. దానికి సందర్భంగా వాళ్ళకి ఈ తుఫానికి కొంచెం సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల కొంచెం ఇబ్బంది పడుతుంటారని చెప్పి పేదవాళ్ళకి కొంచెం దుప్పట్లు పంపిణీ చేయాలని కార్యక్రమానికి ముందుకు వచ్చాము. దానికి మన ముఖ్య అతిథిగా సబ్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ రాకేష్ గారిని ఇన్వైట్ చేశాము. మనుబోలు మండలం నుంచి సార్ వచ్చారు. ఈరోజు ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నారు సార్. Thank you sir వచ్చినందుకు.